ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 25, 26, 27 తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గురుయోగం పట్టబోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది, నక్కతోక తొక్కినట్లే. వృశ్చిక రాశి వారికి ఈ 3 రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి విషయాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గురువు యోగం అనేది పట్టబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. విజయం, ఆత్మవిశ్వాసం మీలో పెరగబోతుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు రాబోతున్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి అద్భుతమైన స్థితికి మీరు వెళ్ళబోతున్నారు. సమాజంలో మీకంటూ మంచి గుర్తింపు రాబోతుంది. ఈ సమయంలో మీ యొక్క పెద్ద కల నెరవేరబోతుంది. మీ మాటకి విలువ పెరగబోతుంది. పట్టిందల్లా బంగారమే మీ జీవితం కాబోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా పరిష్కారం చెప్పబడును. మీ ప్రతి సమస్యకు ఇక్కడ పరిష్కారం లభిస్తుంది. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని, ప్రత్యేకమైన తేజస్సును కలిగి ఉంటారు. ఈ రాశి వారు చక్కటి మాట తీరును కూడా కలిగి ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు, కొంతమంది అయితే ఇష్టపడరు.
చిన్నప్పటి నుంచి వీరు కష్టపడుతూనే పెరుగుతారు. ఎన్నో బాధలు పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను వీరు ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఏ విషయం అయినా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఎంత పెద్ద వారి దగ్గర కూడా తగ్గరు. వీరు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. వీరు నాయకత్వ లక్షణం కలిగి ఉంటారు. వీరు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు జీవిత భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వీరికి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ధీరత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కోపం అయితే ఎక్కువగా ఉంటుంది. ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. స్నేహం కోసం వీరు ఏదైనా చేస్తారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 25, 26, 27 తేదీల్లో అయితే మీకు గురుయోగం అనేది ఈ సమయంలో పట్టబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని అద్భుతాలు చోటు చేసుకోబోతున్నాయి. ఈ సమయంలో మీరు ప్రయత్నాలు ప్రారంభించండి, మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేసినట్లు అయితే మీకు మంచి విజయం లభిస్తుంది. మీ యొక్క ప్రతి ప్రయత్నం ఈ సమయంలో ఫలిస్తుంది. మీకు వృత్తిలో స్థిరత్వం లభిస్తుంది. మీ జీవితంలో ఈ సమయంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. మూడు పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను, మంచి అభివృద్ధిని అయితే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీకు మేలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఆత్మవిశ్వాసం, విజయం అనేది లభించబోతుంది. ఎప్పటినుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో ఉద్యోగం లభిస్తుంది. ఆఫర్ లెటర్స్ కూడా మీరు ఈ 3 రోజుల్లో అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో అద్భుతమైన స్థితికి మీరు వెళుతారు. ఈ సమయంలో కొత్త బాధ్యతలు కూడా మీరు స్వీకరిస్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. విదేశాల్లో ఉద్యోగం చేసేవారికి మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో విద్యార్థులకు అయితే పోటీ పరీక్షల్లో మంచి విజయం లభిస్తుంది. సంతానం కోసం ఎదురు చూసేవారికి ఖచ్చితంగా ఈ సమయంలో మీకు సంతాన యోగం అనేది కనిపిస్తుంది.
వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు కోరుకున్న వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. ఈ సమయంలో ఒక నూతన ఇల్లు కొనుక్కోవడం లేదా ఇంటిని మరమ్మతులు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. షేర్ మార్కెట్లో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీరు వాహనం లేదా కొత్త ఇల్లు కొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపార విస్తీర్ణ కూడా జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో మీరు కోరుకున్న చోటికి బదిలీలు లభిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో మీరు ఎన్నడూ చూడని లాభాలను ఈ సమయంలో మీరు పొందబోతున్నారు. ఈ సమయంలో మీ యొక్క దాంపత్య జీవితం చాలా ఆనందంగా ఉండబోతుంది. మీ మధ్య ఉన్న మనస్పర్ధాలు, అపార్థాలు తొలగిపోయి మీ బంధం మరింత బలపడుతుంది. అదేవిధంగా ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు. గురుయోగం అనేది మీకు పట్టబోతుంది. గురువు అనుకూలంగా ఉండటం వల్ల పట్టిందల్లా బంగారమే అన్నట్టు మీ జీవితం ఉంటుంది. గ్రహాల అనుకూలత మీకు ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో శుభకార్యాలు కూడా ఇంట్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క తండ్రి యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. స్నేహితులతో కలిసి మీరు ఉత్సాహంగా గడుపుతారు. ఈ 3 రోజులు మీరు ఏ ప్రయత్నం చేసినా ఈ సమయంలో మంచి ఫలితాలే లభిస్తాయి. ఊహించని లాభాలు మీరు చూస్తారు. ఏ వృత్తి వ్యాపార రంగంలో ఉన్నా సరే మంచి పురోగతి మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అలాగే శివారాధన ఎక్కువగా చేసుకోండి. మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ 3 రోజులు మీకు శ్రమ అధికంగా ఉంటుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. అదేవిధంగా మీరు ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. నిద్రలేమి, తలనొప్పి వంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల మీరు కొంచెం శ్రద్ధ తీసుకోండి. సమాజంలో మీకు ఈ సమయంలో విలువ కూడా పెరుగుతుంది. మీ చిన్ననాటి స్నేహితులను కూడా ఈ సమయంలో కలుసుకుంటారు. వారి యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. అదే మీరు కోరుకున్న రంగంలోనే మీకు ఉద్యోగం అనేది లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.